రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలలో ఇటువంటి జిల్లాలలో మాత్రమే పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని మన రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క, గ్రామీణ అభివృద్ధి శాఖ సీతక్క చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త సమాచారం కూడా సీతక్క విడుదల చేయడం అయితే జరిగి జరిగింది. ఈ కొత్త పెన్షన్లు ఎవరెవరికి జమ చేస్తారు, అసలు ఈ కొత్త పెన్షన్లు జమ చేస్తారా లేదా, అదేవిధంగా మహిళలకు ఏదైతే ఇచ్చిన హామీని నెరవేర్చుకునేందుకు ఇరవై ఐదు వందల రూపాయల విషయంలో కూడా మనకి ఏదైతే గ్రామీణ అభివృద్ధి శాఖ సీతక్క కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఏదైతే భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ కొత్త రేషన్ కార్డు ఇచ్చిన ఏదైతే తెల్ల రేషన్ కార్డులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త పండుగ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళకైతే మంచి శుభవార్త, ఒక కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి రేపు ఏ జిల్లాలలో పెన్షన్ల పంపిణీ విషయంపై మనకి ఒకటి నుంచి మనకి ఏదైతే ఒకటి నుంచి మనకి మూడు లక్షల పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. కేవలం రేపు ఇటువంటి జిల్లాలలో మాత్రమే ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని అయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మనకి ముఖ్యంగా ఏ జిల్లాలలో రేపు ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది అన్నదానిపై చెప్తాను. ఇక మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కొత్త పెన్షన్లు ఏవైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు తాము అధికారంలోకి వస్తే ఇస్తామన్న మన రాష్ట్ర ప్రభుత్వం తాము అధికారంలోకి వచ్చి మనకి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది నెలలు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఈ కొత్త పెన్షన్ల పంపిణీపై ఎటువంటి అప్డేట్ అనేది విడుదల చేయలేదు. సో ఇక నిన్న దీనిపైన అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, అసలు పంపిణీ చేస్తారా చెయ్యరా, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, అదేవిధంగా ఈ కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వివిధ రకమైన కీలకమైన అప్డేట్స్ అనేది ఈ వీడియోలో మీకు చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. సో తప్పకుండా మీరు వీడియో వరకు లాస్ట్ వరకు చూస్తేనే, చివరి వరకు చూస్తేనే ఎక్కడ స్కిప్ చేయకుండా మీకైతే అప్డేట్ అనేది అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా అదేవిధంగా అయినటువంటి ఎవరైతే ఇప్పటివరకు మన ఛానల్ని చూస్తూ కూడా ఈ వీడియోని చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకోండి. ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు మనకి పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుందని అయితే చెప్పుకోవచ్చు. మనకి జిల్లాల లిస్టు విడుదల చేసిన ప్రకారం మనకి ఏదైతే సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, హన్మకొండ, మహబూబ్ నగర్, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, సికింద్రాబాద్, సంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, నిర్మల్, ఆదిలాబాద్, సంగారెడ్డి వంటి జిల్లాలలో రేపు ఈ పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. అదేవిధంగా మనకి రేపు పంపిణీ చేసిన తర్వాత మనకి మొత్తంగా ఇక అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది జమ చేసేసరికి మనకి ఇంకా వారం రోజుల సమయం అనేది పట్టొచ్చని గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క చెప్పడం అయితే జరిగింది. ఈ పెన్షన్ డబ్బులు ఇప్పటివరకు జమ కాని వారు ఏమాత్రం దిగులు పడొద్దని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మిగతా వారికి కూడా మనకి రానున్న వారం రోజులలోనైతే పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ఇక ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు పెన్షన్ డబ్బులు కూడా ఎప్పటి నుంచి జమ చేస్తారనేది చర్చించినట్లయితే మనకి మొత్తంగా ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారంటే మనకి అఫీషియల్ అప్డేట్ ప్రకారం మే నెల లేదంటే జూన్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు మనకి జూన్ నెల నుంచి పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ కొత్త రేషన్ కార్డు కూడా మనకి జూన్ నెల వరకు అన్ని జిల్లాలలో పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీటికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.